చలో అమ్మా, నేను బయలుదేరుతున్నా.
కారు తాళం చేతులు ఇవ్వండి, నాకు ఎక్కడికైనా పోవాలంటే చాలా కష్టమవుతుంది.
నీకు కారు నడిపేనికి రాదు కదా, నీకు కారు అందుకు?
కారు నడిపియనికి రాకపోతే ఏంది, మా తమ్ముడు వస్తాడు, వాడు నేర్పిస్తాడు నాకు.
మార్కెట్కి కదా నువ్వు పోయేది, క్యాబ్ బుక్ చేసుకొని పో, దానికి కారు ఎందుకు నేర్చుకోవడం?
నా దగ్గర కారు ఉన్నప్పుడు నేను క్యాబ్లో ఎందుకు పోవాలి? నువ్వు పో క్యాబ్లా, నేను ఎందుకు పోతా? ఎట్లయినా పార్కింగ్లోనే పెడతావు కదా కారు.
అట్లానా?
మా నాన్న నాకు ఏ కష్టం కలగొద్దని నాకు కారు పెట్టిండు, కానీ నాకేమి లాభం లేదు కారుతోటి.
అసలు నాకేం చెప్పాలనుకుంటున్నావు? నేను అడిగిన నానే కారు పెట్టమని, మీ నాన్న ఇష్టంతోనే నాకు పెట్టిండు.
కానీ ఇచ్చింది నా కోసమే కదా.
పట్టు, ఈ కారుతోని నీ అవసరాలు తీరితే అంటే నువ్వే ఉంచుకో. కార్లా అయ్యాయిషి చేయనికే పోతలే, జాబ్ చేయనికే పోతున్నా. జాబ్ చేసినాక వచ్చే పైసలు మన ఇద్దరికే అవుతాయి, సంపాదించనికే పోతున్నా, అది మన కోసం. మీ నాన్న నాకు అభిమానంతో ఇచ్చిండు.
అయితే సంపాదించండి, కట్నంలా కారు రాలేదనుకోని.
అబ్బా, నిజ స్వరూపం చూపిస్తున్నావే. వా, నీది నాది అని చాలా మాట్లాడుతున్నావు. మళ్ళీసారి కారు మీద చేస్తే నా పేరు మార్చుకుంటా. మాట్లాడతా, మీ నాన్నతో మాట్లాడతా, కార్ రిటర్న్ ఇచ్చేస్తా.
కారు ఎట్లా ఇచ్చేస్తావు? కారు నాది, నా పేరు మీద ఉంది కారు. కారు ఎట్లా ఇచ్చేస్తావు నువ్వు?
ఏ కారు ఎవరి పేరు మీద ఉంటేంది? మీ అయ్యా ఇచ్చింది నాకే కదా, నేనేం బిచ్చం అడగలే మీ అయ్యను.
పిల్ల బాగుండాలి, సంతోషంగా ఉండాలని కట్నం రూపంలో పెళ్లి కొడుకుకి ఇస్తారు కట్నాలు.
మీ అయ్యకు ఫోన్ చేసి అడుగు కారు ఎవరికి ఇచ్చినావని. నీకైతే కారే నడిపే నీకు రాదు కదనే, నీకెందుకు ఇస్తాడు కారు? కారు మన ఇద్దరికి ఇచ్చిండు. మనం అన్న దానికి అర్థం తెలియకపోతే నువ్వు కూడా మీ ఇంటికి పోవచ్చు. కారు మీ నాన్న నాకు అభిమానంతో ఇచ్చిండు. కారు లేనప్పుడు కూడా నేను జాబ్ చేసినా, ఉన్నప్పుడు కూడా జాబ్ చేస్తున్నా. అయినా నేను అనుకోలేదే నువ్వు ఇట్లా మాట్లాడతావని, నాతోని ఎక్స్పెక్టే చేయలేదు అసలు.
అసలు మనము అంటే ఏంది నాకు కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పు. ఇదే కదా నా వస్తువుల మీద కూడా నీ అధికారం ఉందన్నట్టే కదా.
మరేంది ఈ కట్నాలు కానుకలే నాకు వద్దు అన్నా. అయినా మీ వాళ్ళే బలవంతంగా నాకు కట్నాలు ఇచ్చారు. ఇచ్చినప్పుడు దాని మీద మన ఇద్దరి హక్కు ఉంటుంది. కానీ నువ్వు కార్ డ్రైవింగ్ నాకు నేర్పియి, మూడు రోజులు మీరు ఉంచుకోండి, మూడు రోజులు నాకు ఇవ్వండి అని అంటే సంతోషంగా ఇస్తుండే. కానీ కారు ఓనర్ నువ్వే అని చెప్పేసి క్లియర్గా చెప్పేసినావు. అయినా మరి నేనెవరు, నీ డ్రైవర్నా? చాలు, నీ గురించి చాలా తెలిసిపోయింది.
నిన్ను చూస్తుంటే నాకు కట్టెలు కొట్టుకునేవాడి కథ గుర్తుకొస్తుంది. ఆ పిచ్చోడు చలి పెడుతుందని చెట్టు నరికి కాపుకుంటా కూర్చుండు, కానీ ఎండాకాలంలో ఆ చెట్టే అందరికీ నీడనిస్తుందని అప్పుడు తెలిసింది ఆడికి, నీలాగనే.
ఇలాంటి నీ సామెతలు చెప్పి నా దిమాగ్ ఖరాబ్ చేయకు.
నేను చెప్పేది సామెతలైతే నువ్వేం చెప్పినావు మీ చెల్లెకు రాత్రి ఫోన్లో?
ఈ విషయము నాకు చెప్పినోను, నాన్నకు చెప్పలేదు ఇంకా నయం. అయినా మీ ఆయన ఏదైనా బిజినెస్ చేయాలంటే అయినా పైసలు పెట్టి చేసుకోవచ్చు కదా, నీ వస్తువులు గిరి పెడతాను అందుకంటుండు. నాన్న పది లక్షలు పెట్టి ఎంతో ఇష్టంగా చేపించిన హారం నీకు అది. అయినా మీ ఆయన సర్కిల్ అడ్జస్ట్ చేసుకోమని చెప్పు. ఇప్పుడేమో నీకు హారం ఇయ్యమంటున్నాడు, రేపేమో ఉంగరం అడుగుతాడు. అన్ని విషయాలల్లా నువ్వే బాధ్యత తీసుకుంటే మీ ఆయన ఏం చేస్తాడు మరి? పెళ్ళయి సంవత్సరం కాలేదు, ఇప్పుడే అన్నీ అడిగితే ఎట్లా? క్లియర్గా చెప్పేసి నువ్వు, మా ఇంట్లో వచ్చే నెల పెళ్ళుంది, పోవాలి, మా నాన్న బాధపడతాడు ఈ వస్తువులు లేకపోతే అని చెప్పి క్లియర్గా చెప్పేసి మీ ఆయనకు.
మీ చెల్లకు ఇయ్యద్దన్న వస్తువు నీది కాదు, నా వస్తువేమో నీదంటున్నావు. ఇప్పుడు నువ్వెట్లయితే నన్ను అసహించుకుంటున్నావో అట్లానే మీ బావ మీ చెల్లెల్ని కూడా అట్లనే అసహించుకుంటాడు కదా.
అన్న టూ డేస్ నుంచి చాలా అంటే చాలా టార్గెట్ అయిందన్న నువ్వు చెప్పిన ప్లాన్ వల్ల. అన్న నువ్వు చేసిన ప్లాన్లన్నీ ప్రతి ఒక్కటి వర్కౌట్ అవుతున్నాయి అన్న. నువ్వు ఎలా చెప్తే అలా చేద్దాం. నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ ఈ బిజినెస్ చేసి టార్గెట్ కంప్లీట్ చేద్దాం. నువ్వు నా ఇన్స్పిరేషన్ అన్న, నువ్వు నీలా కావాలనుకుంటున్నాను నేను.
అరే తమ్ముడు, నాకు కొంచెం డిస్టర్బ్లు ఉన్నా, ఇప్పుడు ఏం మాట్లాడరా, తర్వాత మాట్లాడతా. నాకు పది నిమిషాలు నన్ను వదిలేరా. ఆమా రాణి,
ఆ అన్నా చెప్పు.
అది మీ ఆయనకి ఇచ్చేయమ్మా, ఎవరి టైం ఎప్పుడు ఎట్లా నడుస్తుందో తెలియదు కదా.
అదేంటన్నా, నిన్న నువ్వే వద్దన్నావు కదా,
అదే ఈ బంగారం అంటావా, ఆయన బిజినెస్ మంచిగా నడిచిందనుకో ఇట్లాంటి పది చేపించిస్తాడు నీకు. అదే పోయిందనుకో మనతో ఉన్న వస్తువే పోతుంది, కానీ మన మనిషి మనతోనే ఉండిపోతాడు కదా.
ఇచ్చేయమంటావా?
ఇచ్చేయమ్మా.
మరి నాన్నకు తెలిస్తే బాధపడతాడేమో.
నాన్నకు నేను నచ్చ చెప్తా, నాన్నకి తడిగితే నేనే తీసుకున్నా అని చెప్తా, నాకు అవసరం ఉండి నేనే తీసుకొని డబ్బులు తెచ్చుకున్నా అని చెప్పేస్తలే. ఏం పర్లేదు, నువ్వు బావకు సపోర్ట్ చేయి. అయినా నువ్వు కాకపోతే ఇంకెవరు సపోర్ట్ చేస్తారు బావకు? నువ్వు సపోర్ట్ చేయి బావకు, నేనుంటా నీ ఎంట, సరేనా?
నువ్వెవ్వరికి అర్థం కావన్నా. సరే ఉంటాన్నా.